Vijayawada వన్ టౌన్లో పార్కింగ్ మాఫియా అక్రమాలు మితిమీరిపోతున్నాయి. అరికట్టాల్సిన అధికార యంత్రాంగం పట్టిపట్టనట్టు వ్యవహరిస్తోంది. కనకదుర్గ గుడి ఫ్లైఓవర్ దిగువన దర్గా రోడ్ బ్లాక్ చేసి పార్కింగ్ మాఫియా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. మున్సిపాలిటీ రోడ్డుకు బారిగేడ్లు అడ్డం పెట్టి టోల్గేట్ పేరుతో దందాకు దిగారు. అదేమని ప్రశ్నించిన వాహనదారులపై పార్కింగ్ మాఫియా సిబ్బంది లక్ష్మీ నరసింహారెడ్డి దురుసుగా ప్రవర్తించాడు. రోడ్డును కూడా పార్కింగ్ కోసం పాడుకున్నామని, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండని వాగ్వాదానికి దిగాడు. గతంలోనూ ఫ్లైఓవర్ కింద ఇదే విధంగా పార్కింగ్ మాఫియా దందాలకు దిగింది. ఇదేమని అడిగిన వారిపై దాడులు చేశారు. దుర్గగుడి అధికారులు, మున్సిపల్ కమిషనర్, పోలీస్ కమిషనర్లు తక్షణ చర్యలు తీసుకోవాలని వాహనదారులు విజ్ఞప్తి చేస్తున్నారు.
మరి దారే కదా, ఎందుకు
కాదు, ఇది ఎవరు పెట్టారు? ఇది
దారే కదా ఇది.
దారే అన్న, పార్కింగ్ సారీ అసలు
కాదు కాదు
అవును, ఆటోలు వెళ్ళడానికి బైకులు వెళ్ళడానికి దారే కదా ఇది.
దారే అన్న, నేను ఆటోలు ఆపట్లా.
మూసేయడం ఏంటి? మరి మూసేసి మేము తీసుకుని వెళ్ళాలా ఇది?
తీసుకోవాలని మరి తీసినప్పుడు పెట్టాలి కదా.
ఏంటి మేము తీసుకుని మేము మూసుకుని వెళ్ళాలా ఈ బారిగేటు? ఆటోలు వెళ్ళాలంటే ఇది ఓపెన్ ఉండాలి కదా ఇది.
ఆటోలు ప్రతి ఆటో వెళ్తూనే ఉన్నాయి.
మరి ఎక్కడ దారే? ఇందాక ఆటో వెళ్ళడానికి మేము తీసుకుని వెళ్ళాలా? ఆటో వెళ్ళాలంటే మేము ఎలా వెళ్తున్నాయి?
ఆటో ఎలా వెళ్తున్నాయి?
మేము తీస్తే వెళ్తున్నాయి, మేము తీస్తే వెళ్తున్నాయి.
ఏది ఇంకా జరపమన్నారు నన్ను, ఇంకా జరపమన్నారు నన్ను.
ఇందాక మేము తీసుకుని వెళ్ళాం, మేము తీస్తే వెళ్తుంది అది.
ప్రతి ఆటో వెళ్తూనే ఉన్నాయి, పెద్ద పెద్ద ఆటోలు వెళ్తున్నాయి.
ఆగు ఆగు, నువ్వు ఆగు, ఒకసారి ఆగండి. ఇప్పుడు ఎలా ఉంది? ఇందాక ఇలా ఉంది. ఆటో ఎలా వెళ్తుంది ఇలా ఉంటే?
బొక్కలో పెట్టే చూసుకోండి.
అటు గుర్తు పెట్టు, ఇందాక ఇలా లేదు. ఆటో ఎలా వెళ్తుంది మార్జిన్లో దగ్గర నువ్వు ఈ ఆటో రాని ఇటు,
మాట్లాడాలి, అదేందా?
కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ ఆటో ఎలా వెళ్తుందా ఇటు మాట్లాడుతున్నావు మళ్ళీ. ఆటో ఎలా వెళ్తుంది గ్యాప్లో?
కాదు కాదు, ఇది
ఎందుకు వెళ్ళదు?
ఎందుకు వెళ్తుంది ఈ ఆటో?
ఎవరు పెట్టమన్నారు? ఇది ఎవరు పెట్టమన్నారు పార్కింగ్?
వెళ్తుంది గ్యాప్లో
పార్కింగ్ ప్లేస్ కంపల్సరీ పెడతారండి.
ఇది పార్కింగ్ ప్లేస్ ఎక్కడుంది?
పార్కింగ్ ప్లేస్ ఇది ఎంత పార్కింగ్?
ఎక్కడుంది మీకు పార్కింగ్? రోడ్డు పార్కింగా? రోడ్డు పార్కింగా?
ఇది టోల్ గేట్ కంపల్సరీ పే చేసి వెళ్ళాలి.
రోడ్డు ఏది టోల్ గేటా? ఎవరు పెట్టారు?
ఓనర్ పెట్టే దేవస్థానం పార్కింగ్ ఇది.
ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు?
ఎవరు పేరు చెప్పండి, పేరు చెప్పండి.
ఎవరు పెట్టారు?
పేరు చెప్పాలంటే ఓనర్ పేరు, ఓనర్ పేరు చెప్తారా ఏంది?
టోల్ గేట్ ఎవరు? టోల్ గేట్ ఎవరు పెట్టారు?
ఎవరు ఓనర్? ఎవరు
ఇది కనకదుర్గ, ఇది ఫ్లైఓవర్ కింద మీకు రోడ్డు బ్లాక్ చేసి ఎవరు టోల్ గేట్ పెట్టారు?
ఎవరు దేవస్థానం పాట పాడుకున్న వాళ్ళు పెట్టుకున్నారు.
ఎవరు పెట్టారు టోల్ గేట్? ఎవరు రోడ్డు పాడుకున్నారా? మున్సిపల్ రోడ్డు పాడుకున్నారు పాట?
తీసాడు. ఎందుకు వెళ్తాను అడుగుతున్నాడు అన్న. ఈ గ్యాప్లో ఆటో మార్జిన్ వెళ్తుందా?
కాదు, మున్సిపల్ రోడ్డు పాట పాడుకున్నారు. ఎవరు?
అలా
అది తీస్తే ఎందుకు తీసావని అడుగుతున్నాడు మళ్ళీ.
ఎవరు పాడుకున్నారు?
నువ్వు రాని పోతారు చూద్దాం.
టోల్ గేట్ ఎవరు పెట్టింది?
మీకు ఎన్ని ఆటోలు వెళ్ళాయి?
అటు రాళ్ళు ఉన్నాయి కదా, నా అడ్డాలు వెళ్తుందా అన్న?
ఎవరు పాడుకున్నారు పాట? రోడ్డు పాడారా?
ఓనర్లు పాట పాడుకున్నారు.
అది సరిపోదా?
అది ఎవరు?
ఆడికి చెప్పది.
ఓనర్ ఎవరు?
అన్నా మీకు అంత డౌట్ ఉంటే వెళ్ళి దేవస్థానంలో అడగండి, ఓకేనా?
ఎవరు దేవస్థానం
ఆగండి ఆనంద్
అది
వాళ్ళు రోడ్డు పాడుకున్నారా?
గారు, ఈ గ్యాప్లో ఆటో వెళ్తుంది అంటావు నువ్వు. ఆయన వెళ్ళమని ఎలా వెళ్తాడు చూస్తా, 5,000 ఇస్తాను నేను.
సరే
ఆ గ్యాప్లో ఆటో వెళ్ళమను రాని అన్న.
సరే నాకు తీసుకోండి.
బారిగేటికి తగిలితే నువ్వు 5,000 ఇవ్వాలి నాకు. బారిగేటికి తగిలితే నాకు 5,000 ఇవ్వాలి.
పందెం కాయలేదు, పందెం కాయలేదుగా.
నేను ఇస్తానన్నా కానీ నువ్వు ఎలా వెళ్తున్నా మరి? నువ్వు ఆటో ఎలా వెళ్తున్నా? నువ్వు ఆటో వెళ్ళి కానీ అన్న, ఆటో నాని ఎలా వెళ్తా నేను చూస్తా గ్యాప్లో.
వెళ్తాయి వెళ్తాయి. మీ ఆటో తీసుకున్నాను.
ఏ ఆ ఆటోకి సైడ్కి లాగాము. ఆటో ఎలా వెళ్తుంది?
మీ ఆటోని కట్ చేసుకుని రాని అంటున్నా లోపలికి.
కట్ చేసుకుని ఎలా వస్తారా? బైక్ మార్జిన్ పెట్టి ఆటో వెళ్తుందా?
మీ ఆటో యూటర్న్ తిప్పుకొని వస్తుంది చూసుకో అంటున్నా.
నీకు బుర్ర పని చేస్తుందిరా, నా బీపీ లేపమాక. ఇందాక ఆటో వెళ్ళిన మార్జిన్ లేదంటున్నా నేను. ఆటో వెళ్ళిన మార్జిన్ లేకుండా బారిగేట్ పెట్టేస్తే ఎలా వెళ్తుంది?
ఆటో ఉంది
బుర్రుండి మాట్లాడుతున్నావు నువ్వు.
మాట్లాడుతున్నావు అది.
ఇది ఎందుకు బ్లాక్ చేసావు ఇది?
మాయ పక్క జరగండి.
ఇప్పుడు ఆయన తీసాడు, ఆయన సమాధానం చెప్పు. ఇప్పుడు ఆయన తీసాడయ్యా, ఆయన సమాధానం చెప్పా. మరి దేనుకున్నావురా బాబు నువ్వు ఇక్కడ? నువ్వు దేనుకున్నావురా? నాకు మార్జిన్ లేకుండా బారికేడ్ పెట్టేసి మళ్ళీ మనం తీసుకుని వెళ్తుంటే మనల్ని పెట్టమంటున్నాడు.
ఏం పేరు నీది? ఏం పేరు? ఏం పేరు?
చెప్పాగా అండి, చెప్పా కదా.
ఏం పేరు? అదే లక్ష్మీ నరసింహారెడ్డి.
రైట్, వెళ్ళండి.